పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇండోసోల్ కోసం సరుబుజ్జిలి, బూర్జా మండలాల్లో జెన్కో పేరుతో భూసేకరణ ప్రయత్నిస్తున్నారు. ప్రజలకు వాస్తవాలు చెప్పాలని జిల్లా మంత్రి, స్థానిక ఎమ్మెల్యేను కోరారు.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి బూర్జ ప్రాంతంలో ఇండోల్ సోలార్ కంపెనీకి భూములు ఇచ్చి ఈరోజు ఆ గిరిజన ప్రాంతంలో ప్రజానీకాన్ని బలి తీసుకుంటారా అని చెప్పి ఈవేళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు జెన్కో ఆధ్వర్యంలోన అక్కడ సోలార్ పవర్ ప్లాంట్ నిర్మిస్తామని చెప్పి ఈరోజు అసత్య ప్రచారం చేసినారు. ఈరోజు ఇది ఇండోర్ సోలార్ కంపెనీకి ఇస్తానన్నది ఈవేళ తెలిసింది. ఈవేళ ఎందుకు అట్లాంటి అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు? ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అక్కడ కానీ సోలార్ పవర్ ప్లాంట్ పెడితే ఆ ప్రాంతం అంతా కూడా మొత్తం బూడిద కుప్పలైపోయి భూగర్భ జలాలు ఇంకిపోయి ఇవాళ మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. అంతేకాకుండా ఆస్మా వంటి భయంకరమైన రోగాలు ఈరోజు వెంటాడుతాయి. అలా అంతేకాదు, ఈరోజు దానికి మూడు వేల రెండు వందల మెగావాట్లు విద్యుత్ కంపెనీకి సుమారు ఆరు టీఎంసీలు నీరు అవసరమవుతుంది. ఈవేళ ఆరు టీఎంసీలు నీరు కానీ ఈ ప్లాంట్కి కానీ ఇస్తే శ్రీకాకుళం జిల్లా మొత్తం అంతా కూడా బీడు భూములుగా మారిపోతే ఈవేళ వ్యవసాయానికి నీరు అందక. ఈరోజు రిజర్వాయర్ ఉంది, రిజర్వాయర్కి సంబంధించి ఈవేళ నీరు లేదు. ఈవేళ దానికి నీరు కావాలంటే నేరడి వద్ద బ్యారేజ్ నిర్మించాల. ఆ బ్యారేజ్ నిర్మించడానికి ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు కూడా కేటాయించలేని దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఈవేళ డబుల్ ఇంజిన్ సర్కారు గొప్పలు చెప్పుకుని ప్రభుత్వం ఎందుకు కేటాయించలేకపోతుందని చెప్పి మేము అడుగుతున్నాం. ఇండోర్ సోలార్ కంపెనీ గత ప్రభుత్వంతో ఒప్పందం కుదిరినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించినారు. ఈరోజు అదే ఇండోర్ సోలార్ కంపెనీతోనే ఒప్పందం చేసుకొని ఇవాళ భూములు దారాదత్తం చేయాలని ప్రయత్నాలు చేస్తారు. అందుకోసం ఒకవైపున శ్రీకాకుళం జిల్లాలో అణు విద్యుత్ ప్లాంటు, మరొక వైపున థర్మల్ ప్లాంటు, ఇంకొక వైపున కార్గో ఎయిర్ ప్లాంటు, అదే సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఆదానికి ఎర్త్ మినరల్ కోసం ఇవాళ నువ్వు అప్పు చెప్పేస్తే శ్రీకాకుళం జిల్లాని మీరు శ్మశానం చేయదలుచుకుని రా అని చెప్పి మేము అడుగు తెలుసుకున్నాం. అందుకోసం ఈ విధానాల మీద జిల్లా ప్రజలు కూడా ఆలోచన చెయ్యాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి? థర్మల్ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తారు. ఇది పచ్చి అబద్ధం. థర్మల్ పవర్ ప్లాంట్ పెడితే వస్తుంది బూడిద తప్ప ఉద్యోగాలు కాదని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకోసం థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ప్రజలు ఇప్పటికే ఉద్యమాలు చేస్తారు. ఇంకా పెద్ద ఎత్తున ప్రతిఘటన ప్రభుత్వానికి తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం. అలాగే ఈరోజు శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కావాలంటే మీరు నేరడి వద్ద బ్యారేజ్ నిర్మించండి, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి, నాగావళికి దీనికి అనుసంధానం ఇప్పటికి రెండు వేల పదిహేడులో ప్రారంభించింది. ఈ రోజు కూడా మీరేమో అది పూర్తి చేయలేకపోయారు. ఆ అనుసంధానం చేసి నీరు రావాలని కూడా రిజర్వాయర్ నీళ్ళు ఉండాలి, నీరు లేకుండా రాదు. అందుకోసం వెంటనే ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి జిల్లా జిల్లా చివరి వరకు నీరు కానిస్తే జిల్లా సస్యశ్యామలం అవుద్ది. ఆ విధంగా జిల్లాలో ఉపాధి వస్తుంది, వలసలు నివారించబడతాయి, ఆ విధంగా అనేకమైన వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయి. ఈ విధంగా దర్శించాము. మీరు కార్పొరేటర్ పక్షాన ఉంటారా, ప్రజల పక్షాన ఉంటారా తేల్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈ ఈ భూ సేకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమిస్తారని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.